నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నిన్న పద్నాలుగవ తేదీ శుక్రవారం పిఠాపురం రూరల్ చిత్రాడ గ్రామానికి జనసేన ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన పవన్ కళ్యాణ్ ప్రసంగంలో అంబేద్కర్ ఆలోచన విధానం మీద నడుస్తున్నానని చేసిన వ్యాఖ్యలకు దళిత నాయకులు మండిపడ్డారు. దళితుల సంక్షేమం గురించి, దళితుల అభివృద్ధికి ఆలోచించని పవన్, దళితులను గంజాయి స్మగ్లర్లుగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదని శనివారం దళిత నాయకులు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ప్రస్తావించారు.
వ్యాఖ్య చేయడం జరిగింది. ఆయన దళితులు ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాలు ఎత్తేస్తే ఆ రోజు ఎలక్షన్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పునర్ పునరుత్థానం చేస్తానని హామీ ఇచ్చి దాని మీద మాట్లాడకుండా ఇవాళ అంబేద్కర్ ఆలోచన విధానమే నడుస్తున్నానని చెప్పడం ఆయనకి ఎంత సిగ్గుచేటో ఒకసారి ఆలోచించాలని పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల గురించి పోరాడి వాళ్ళ యొక్క రాజ్య అధికారం కావాలని కోరిన సందర్భం అంబేద్కర్ది. ఈయన ఆయన ఆలోచన విధానంలో నడుస్తానంటున్నాడు. మొన్న జనవరి నెలలో పదో తారీఖున ఒక నిండి సభలో దళితులు స్మగ్లర్గా చేసిన విషయం ఆయన మర్చిపోయి ఆ విషయం మీద కనీసం మాట్లాడకుండా క్షమాపణ చెప్పాలని కోరాం. అది కూడా ఆలోచించకుండా అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తున్నాను అంటున్నారు. ఇది దళితులను అవమానించి దళిత సంక్షేమాన్ని, దళితుల అభివృద్ధిని అడ్డుకుంటున్న పవన్ కళ్యాణ్ ఇవాళ గంజాయి స్మగ్లర్గా మార్చిన పవన్ కళ్యాణ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో నడుస్తున్నారంటే ఈ దళితులు బడుగు బలహీన వర్గాలు చెవు చెవిలో పూలు పెడుతున్నట్టుగా ఉన్నదా తప్ప అది ఒక బాధ్యతగా మాట్లాడినట్టుగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బడుగు బలహీన వర్గాల గురించి తాపత్రయపడిన అంబేద్కర్ ఆలోచన విధానం మీరు ఆచరించ పోరాడిన వ్యక్తి అంబేద్కర్. అయితే ఆయన ఆలోచన విధానంలో అంబేద్కర్ దళితుల్ని అవమానం అవమానపరుస్తూ దళితుల్ని గంజాయి స్మగ్లర్గా మార్చడమేనా అంబేద్కర్ ఆలోచన విధానం అనుకుంటున్నారా మీరు? ఇది చాలా పొరపాటు. అంబేద్కర్ ఆలోచన విధానం అనేది మీ మీలో ఇంత కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు దళిత సంఘాలుగా మేము చాలా ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నాం. ఆ రోజున మీరు రథాలపేట, ఇందిరానగరం, అగ్రహారం దళితులు గంజాయి అమ్ముతున్నారని రెండు నెలలు కావస్తున్నా కూడా దీని మీద పోరుబాట పడుతున్న అనేక సందర్భాల్లో మీడియా ద్వారా, పేపర్ల ద్వారా వచ్చింది. మీరు కూడా వీటి మీద స్పందించి కనీసం నేను ఎలా పొరపాటున ఇలాగన్నానన్న సందర్భం రాలేదు. మీరు అంబేద్కర్ ఆలోచన విధానంలో నడుస్తున్నారా? మీరు ప్రజల మప్పు, దళితులు యొక్క మెప్పులు పొందడానికి ఇలా స్పీచ్లు ఇచ్చడం అనేది పద్ధతి కాదు. ఏదైనా నోరు అదుపులో పెట్టుకోవడం, మాట్లాడడం నేర్చుకోండి. ఇది మీరు దళితులు ఏమన్నా మీరు ఆషామాషిగా తీసుకుని మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని మేము దళిత సంఘాలుగా వాటిని ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు మీరు చేసిన గంజాయి స్మగ్లర్గా ఏ అయితే మీరు వ్యాఖ్యానించారో ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే నిన్న చాలా మర్యాదగా మీకు మిమ్మల్ని అడ్డుకోకుండా మీరు ఏ కార్యక్రమం చేసుకుంటున్నారు. ఏ పార్టీ అయినా ఎవరైనా గౌరవించవలసిన అవసరం ఉందని వదిలేసాం తప్ప నిన్న ఖచ్చితంగా ముట్టడేద్దామని అనుకున్నాం. మేము దళిత సంఘాలుగా అందరూ కూడుకుని ఒక ఆలోచన విధానంగా ఫోన్లో ఏదో పార్టీ విధానం చేసుకుంటున్నాడు కదా మనం అడ్డెళ్ళకూడదని ఆలోచన చేసే మేము ఆగాము తప్ప, లేదంటే నిన్న ఖచ్చితంగా అడ్డుకుని ఉండేవాళ్ళు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా క్షమాపణ చెప్పకపోతే మేము దీక్షలు చేపడతాం. మీరు పారి